జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు షడ్గ్రహ కూటమి మీనరాశిలో చోటు చేసుకుంటుంది. ఈ షడ్గ్రహ కూటమి ఆరు గ్రహాలు మీనరాశిలో సంచారం చేయబోతున్నాయి. అవి వచ్చేసేసి నవగ్రహాల్లో రారాజు అయిన సూర్యనారాయణమూర్తి, అలాగే చంద్రభగవానుడు, వక్రించిన శుక్ర శుక్రాచార్యుల వారు, వక్రించిన బుధ భగవానుడు, రాహుదేవుడు ఆల్రెడీ అక్కడే సంచారం చేస్తూ ఉన్నాడు, మీనరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. శనేశ్వరుడు కూడా ఆ రోజు మీనరాశిలోకి చే మీనరాశిలోకి అడిగడిపోతున్నారు. అంటే ఇక్కడ makara rashi వాళ్ళకి ఏలినాటి శని ఎఫెక్ట్ తగ్గిపోతుంది ఇక ఈ రోజు నుంచి. అలాగే కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ శని ఎఫెక్ట్, వృశ్చిక రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని ఎఫెక్ట్. వీటిల్లోంచి ఈ మూడు రాశుల వాళ్ళు కూడా బయటపడబోతున్నారు. శనైశ్వరుడు సంచారం గురించి మనం విడిగా మళ్ళీ మాట్లాడుకుందాం. ప్రస్తుతం మనం ఈ షడ్గ్రహ కూటమి ఆరు గ్రహాలు కాలపురుషుడి కుండలిలో వ్యయ స్థానంలో సంచారం చే సంచారం చేస్తూ ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఎలాంటి ఫలితాలను సూచిస్తున్నాయి, చేసుకో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇవన్నీ మనం ఒకసారి చూద్దాం. వీటి అంతటికంటే ముందు రాహుకేతువులు ఇద్దరూ కూడా పన్నెండవ స్థానం మరియు షష్ఠ స్థానంలో సంచారం చేస్తున్నారు. కేతు భగవానుడు షష్ఠ స్థానంలో, రాహుదేవుడు వ్యయ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అంటే కాలపురుషుడి కుండలిలో నుంచి వ్యయ స్థానమైన మీనరాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. ఈ కన్యా రాశి కరెక్ట్గా చూసుకుంటే కనుక మనకి సో అంటే మిడ్ ఆఫ్ the zodiac షడ్రూపు షడ్ రూపీస్ని సూచిస్తుంది ఈ కన్యారాశి. రుణ రోగ శత్రుస్థానం అని చెప్తుంది జ్యోతిష శాస్త్రం ఈ కన్యారాశిని. ఆరవ స్థానాన్ని అంటే ఏ రాశికైనా సరే ఆరవ స్థానం రుణ రోగ శత్రుస్థానాన్ని సూచిస్తుంది. అక్కడ కేతు భగవానుడు ఉన్నాడు. యాక్చువల్గా రాహు భగవానుడికి కన్యారాశి చాలా కంఫర్టబుల్ ప్లేస్, మీనరాశిలో కేతు కేతు దేవునికి చాలా కంఫర్టబుల్ ప్రదేశం. వీళ్ళిద్దరూ కూడా దానికి ఆపోజిట్గా సంచారం చేస్తూ ఈ షడ్గ్రహ కూటమి చోటు చేసుకుంటూ ఉంది. పన్నెండవ స్థానము మనందరినీ కూడా లిబరేట్ చేసే హౌస్. ప్రతి విషయంలో నుంచి మనకున్న ఈతి బాధ నుంచి, అంతెందుకు మన సోల్ కూడా లిబరేట్ అవుతుందా లేదా, ఈ బాడీలోంచి ఈ సోల్ ఎప్పుడైతే డిపార్చర్ అవుతుందో, ఈ సోల్ ముక్తి పదంలోకి వెళ్తుందా, ఉత్తమ గతిలోకి వెళ్తుందా, అధోగతికి వెళ్తుందా, ఊర్ధ్వలోకాలకు వెళ్తుందా, ఇలాంటివన్నీ కూడా మనం పన్నెండవ స్థానం వ్యయభావం వ్యయభావం నుంచి చూస్తాం. అంటే వ్యయభావం అంటే మొత్తం ఖర్చు అయిపోవడం, డబ్బులు ఖర్చు అయిపోవడం, మన కర్మలు కూడా ఖర్చు అయిపోవడం. అది పుణ్యకర్మలు కావచ్చు, పాపకర్మలు కావచ్చు, ఈ రెండు ఖర్చు అయిపోయినప్పుడే మన సోలు ఉత్తమ గతులు చేరుకోవడానికి ఉత్తమ గతులు చేరుకోవడానికి అర్హత సాధిస్తుంది. అయితే ఇప్పుడు మనకు అది ఇర్రెస్పెక్టివ్, ఈ పన్నెండవ స్థానంలో చోటు చేసుకోబోయే ఈ షడ్గ్రహ కూటమి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాన్ని తెచ్చిపెట్టబోతుందో ఈ షడ్గ్రహ కూటమిలో ఒక విశేషాంశం ఉంది.
ఇక ఈ షడ్గ్రహ కూటమి ఒక రెండు విశేష అంశాలను సూచిస్తుంది. కన్యా రాశిలో కేతు భగవానుడు సంచారం చేస్తున్నాడు. కన్యా రాశ్యాధిపతి అయిన బుధ భగవానుడు మీనరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఆయన నీచ పొంది ఆయన వక్రగతిలో ఉన్నాడు. ఇది నీచ స్థానం. మీనరాశి బుధ బుధ భగవానుడికి నీచ స్థానం. నీచ స్థానంలో ఉండి వక్రిస్తూ వక్రించాడంటే ఇది ఒక ఉచ్చ స్థానాన్ని సూచిస్తుంది. అంటే ఇది ఒక ఎగ్జాల్టేషన్ పాయింట్గా మనకి కన్సిడరేషన్లోకి వస్తుంది. అలాగే ఇక్కడ పరివర్తన యోగం కూడా కన్యా మీనరాశి అధిపతి అయిన గురు భగవానుడు వృషభ రాశిలో సంచారము, అలాగే వృషభ రాశి అయిన శుక్రాచార్యుల వారు మీనరాశిలో సంచారము. ఈయన కూడా వక్రగతిలోనే ఉన్నాడు. ఈయనకి అది ఎగ్జాల్టేషన్ పాయింట్, మీనరాశి ఎగ్జాల్టేషన్ పాయింట్, అక్కడ ఆయన వక్రంలో ఉన్నారు. సో ఇప్పుడు ఈ ప ఈ గోచార గ్రహస్థితుల రీత్యా ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో మనం ప్రతి ఒక్క రాశికి విడివిడిగా ఒకసారి మనం ఇప్పుడు స్టడీ చేద్దాం. ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ఈ షడ్గ్రహ కూటమి ఎలాంటి ఫలితాలను ఇస్తూ ఉంది? మీకు చతుర్థ స్థానంలో షడ్గ్రహ కూటమి చోటు చేసుకుంటూ ఉంది. చతుర్థ స్థానంలో చోటు చేసుకునే ఈ షడ్గ్రహ కూటమి మీకు ఏ ఏ విషయాల్లో లాభకారిగా ఉంది, ఏ ఏ విషయాల్లో జాగ్రత్త సూచిస్తుంది, రెండు మనం తెలుసుకోవాలి. మీకు కొన్ని విషయాల్లో కొంతమంది వ్యక్తులతోటి మీ బ్యాక్ పాలిటిక్స్ కొంచెం బాగా నలుగుతాయి. పాలిటిక్స్కి విపరీతంగా లోనవుతారు మీరు. అంటే ఏంటి ఇప్పటిదాకా బాగానే ఉన్నారు కదా, వీళ్ళేంటి సడన్గా ఇలా రివర్ట్ అవుతున్నారు మీ మీద అన్న ఆలోచన, బాధ, బెంగ బాగా వస్తుంది. ఎందుకో ఒక దశలో ఎవరిని నమ్మకూడదేమో జీవితంలో అని అనిపిస్తూ ఉంటుంది. కొన్ని ఎలా ఉంటాయంటే మీరు ఎవరితో కూడా షేర్ చేసుకోలేరు, ఇంట్లోని వాళ్ళతో కావచ్చు, ఎవరితోటి షేర్ చేసుకోని విషయాలు కొన్ని చూస్తారు. ఏవి మేజర్ ఉండవు, బట్ మీరు అంటే సడన్ షాక్స్ ఉంటాయి మీకు. ఇన్నాళ్ళు ఇలా ఇలా వీళ్ళతోటి ఇలా ఉంటుందని అనుకోలేదు, వీళ్ళు ఇలా చేస్తున్నారా అన్న ఆశ్చర్యకరమైన షాక్స్ కొన్ని చూస్తారు. ఏది జరిగినా మన మంచికే. ఇప్పుడు మీరు చూసే ఇవన్నీ కూడా మీకున్న ప్రారబ్ధ కర్మదోషాన్ని తొలగించడానికి మాత్రమే చోటు చేసుకున్న సిచ్యువేషన్స్. ఇది షడ్గ్రహ కూటమి మాత్రం ఇచ్చే ఫలితాలు. మీ జన్మజాతకంలో ఇలాంటివి ఉండవచ్చు, లేకపోవచ్చు, బట్ షడ్గ్రహ కూటమి మీ ప్రారబ్ధ కర్మల్ని తీసేయాలి కాబట్టి ఇలాంటివి కొన్ని చూస్తారు మీరు. ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్లో చూస్తారు, లేదా మార్చ్, ఏప్రిల్, మే నెలల్లో. ఇప్పుడు మనం ఫిబ్రవరి నుంచి మే నెల వరకు కూడా వేసుకోవచ్చు. ఇది కొంచెం మీకు చాలా బాధగా అనిపిస్తుంది, కొంత డిసప్పాయింట్ అవుతారు ఈ విషయంలో. మిగతా విషయాల్లో మనం మిగతా విషయాల్లో చూస్తే కనుక మీరు ఏదైనా స్వగృహ ప్రయత్నం చేస్తూ ఉంటే ఈ స్వగృహ ప్రయత్నాన్ని ప్రయత్నానికి అనుకూలంగా లేదు, ప్రతికూలంగా లేదు, అంటే ఫ్రీజ్ అయిపోతుంది. ప్రయత్నం చేస్తూనే ఉంటారు, దొరకదు మీకు. అందువల్ల ప్రస్తుతం ఒక మూడు నెలలు మీరు స్వగృహ ప్రయత్నాలు వెహికల్ కొనుక్కోకపోవడానికి వీటికి మంచిది. పూర్తిగా అనుకూలంగా లేదు కాబట్టి ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ నేబర్స్ తోటి, అంటే మీరు ఇంట్లో చూసుకుంటే కనుక ఇరుగు పొరుగు వారు, ఉద్యోగంలో చూస్తే కొలీగ్స్, వ్యాపారంలో చూస్తే మీ తోటి వ్యాపారస్తులు, వీళ్ళతోటి మీకు కొంత ఇబ్బందులు తలెత్తుతాయి. ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ధనుసు రాశి వాళ్ళకి కొంచెము ఈ షడ్గ్రహ కూటమి పూర్తిగా అనుకూలంగా లేదు. అలానే ప్రతికూలంగా ఉంది అని మటుకు కాదు, కానీ పూర్తి అనుకూల ఫలితాన్ని ఇవ్వట్లేదు. దానికి కారణం శుక్రాచార్యుల వారు ఈ రాశిలో సంచారం చేస్తూ ఆయన వక్రంలో ఉన్నారు, అంటే నీచ స్థితిలో ఉన్నారు. ఇక్కడ శుక్రాచార్యుల వారికి గురు భగవానుడికి పరివర్తన యోగం కూడా ఏర్పడింది. అంటే ఇది కేవలంగా తాత్కాలికం అని మాత్రమే తెలుసుకోండి. ఇదేదో లైఫ్ లాంగ్ ఉండే సమస్య, లైఫ్ లాంగ్ ఉండే ఇది మటుకు కాదు, చాలా తాత్కాలికము. ఇక్కడ ఏంటంటే డెఫినెట్గా మీ ప్రారంధ కర్మలు తొలగిపోయే సమయము. కవి కాళిదాసుకి అమ్మవారు ఏడు జన్మల్లో ఉన్న పాపాలని ఏడు నిమిషాల్లో తీసేస్తుంది. తీసేసి ఆయన నడప మీద బీజాక్షరాలు చేస్తుంది. అలా మీకు మీ ప్రారంధ దోషాలు ఈ మూడు నెలల్లోనే మీరు చేస్తారు. అంటే చాలా కొంచెం హర్టింగ్స్ అవి ఉంటాయి, బట్ ఏది కూడా మీరు మంచిగా అని అనుకోండి. ఎందుకంటే ఇది మీకు మీకున్న టాక్సిన్స్, బ్యాడ్ టాక్సిన్స్ అన్ని బయటకు వెళ్ళిపోతున్నాయి మీ జన్మజాతకంలో. అందువల్ల ఇప్పుడు మనం చెప్పే పరిహారం చేసుకోవడం వల్ల ఎక్కువగా ఇబ్బందులు పడకుండా మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి డెఫినెట్గా చక్కటి అవకాశాలు ఉంటాయి. ధనుసు రాశి వాళ్ళకి షడ్గ్రహ కూటమి ఏమాత్రం అనుకూలంగా లేదు. అలాగని ప్రతికూలంగా ఉందని మటుకు కాదు, పూర్తిగా ప్రతికూలంగానూ లేదు, అనుకూలంగా మటుకు లేదు. మీ జన్మజాతకం బాగా ఉంటే ప్రతికూలంగా ఉన్నది మీరు స్కిప్ అవ్వచ్చు, అంటే బాగాలేదన్నది డెఫినెట్గా స్కిప్ చేస్తాడు భగవంతుడు, అనుకూలంగా మటుకు లేదు. అలాగే మీ జన్మజాతకం బాగోకపోతే ఇప్పుడు మనం చెప్పే పరిహారం చేసుకుంటే అది పూర్తి ప్రతికూలం అని కూడా కాదు, కొంచెం అంటే ఇదేదో మీకు ఉద్యోగాలులో ప్రాబ్లము, వ్యాపారంలో ప్రాబ్లం ఇవేమీ ఉండవు, మనీ పరంగా ఎలాంటి ప్రాబ్లం ఉండదు, చాలా బాగుంటుంది. బట్ తెలియకుండా లోపల బాగా నలిగిపోతారు, లోపల బాగా హర్టింగ్స్ ఉంటాయి. సో మీ గురించి మీకు మాత్రమే తెలుసు ఈ సమయంలో. మీ మీకు మీరే ఫ్రెండ్, మీకు మీరే ఒక ఏమంటారు మెంటరు అన్నట్లు అయిపోతుంది ఈ ఈ సిచ్యు అన్నట్టు సిచ్యువేషన్స్ కొన్ని వస్తాయి. సో అవి మీలో మీరే నలిగి నలుగుతారు అంతవరకు మాత్రమే, కానీ ఇబ్బంది మిగతా విషయాల్లో ఎలాంటి ఇబ్బంది లేదు. కేవలంగా మీకు మీరు చాలా అంతర్మథనం ఎక్కువగా జరుగుతుంది, అదొక్కటే అదొకటే కొంచెం అనుకూలంగా లేదు, మిగతావన్నీ నార్మల్గానే ఉన్నాయి. ఈ షడ్గ్రహ కూటమి మీకు అనుకూలించాలంటే, అనుకూలించకపోయినా ప్రతికూల ఫలితాలను ఇవ్వకుండా ఉండాలంటే ఇప్పుడు ఈ పరిహారం చేసుకుంటే కనుక చక్కగా ఉంటుంది. చూశారు కదండి ఈ షష్ఠగ్రహ కూటమి మీ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాన్ని అందజేస్తుందో. ఇప్పుడు మనం దీనికి చేసుకోవాల్సిన పరిహారం, ఏ పరిహారం చేసుకుంటే ఈ షడ్గ్రహ కూటమి యొక్క బ్యాడ్ ఇంపాక్ట్స్ మనకి రాకుండా, అలాగే ఈ షడ్గ్రహ ఎప్పుడైనా సరే ఒక రెండు గ్రహాలు కలిస్తే యోగం, మూడు గ్రహాలు కలిస్తే యోగం, నాలుగు గ్రహాలు కలిస్తే యోగం. ఎప్పుడైనా యోగాలు ఎలా ఏర్పడతాయి? ఒక గ్రహానికి ఇంకొక గ్రహానికి ఏదో ఒక రకమైన కనెక్షన్ ఉంటేనే యోగం వస్తుంది. కొన్ని కొన్ని గ్రహాలకు అసలు ఏ గ్రహంతో కనెక్షన్ లేకపోయినా కూడా యోగం వస్తుంది. అది ఎలాంటి వాళ్ళకు వస్తుందంటే మనకి వృషభ రాశి వాళ్ళకి, తులారాశి వాళ్ళకి, అలాగే కర్కాటక రాశి వాళ్ళకి, సింహరాశి వాళ్ళకి, మకర కుంభరాశుల వాళ్ళకి. ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకి, తులారాశి వాళ్ళకి శనిశ్వరుడు ఒక్కడు చాలు, ఏ గ్రహంతో సంబంధం లేకుండా పరిపూర్తిగా రాజయోగాన్ని ఇచ్చేస్తాడు. అలాగే కర్కాటక రాశి, సింహరాశి వాళ్ళకి మంగళ ఒక్కడు చాలు, మంగళ ఒక్కడు చాలు, అతనికి ఏ గ్రహంతో, మంగళకి ఏ ప్లానెట్తో సంబంధం లేకపోయినా పరిపూర్తి రాజయోగాన్ని ఇస్తాడు. మకర కుంభరాశుల వారికి శుక్రాచార్యులు ఒక్కడు చాలు, ఏ గ్రహంతో సంబంధం లేకపోయినా పరిపూర్తి రాజయోగాన్ని ఇస్తారు. అదే వాళ్ళు కూడా ఇంకొక గ్రహంతో కలిస్తే ఈ యోగం అనేది మరింత పటిష్టం అవుతుంది, మరింత బలవంతం, మరింత బల బలోపేతం అవుతుంది. ఇప్పుడు ఈ యోగాన్ని మనం పటి పటిష్టం చేసుకోవడానికి ఏ రకమైన పరిహారం చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. షడ్గ్రహ కూటమి స్టార్ట్ అయిన ఇరవై తొమ్మిదో తారీఖు మనకి షడ్గ్రహ కూటమి ఉంటుంది. ఈ రోజున ఈ రోజు మొదలుకొని ఒక పదకొండు రోజులు లేదా ఇరవై ఒక్క రోజులు ప్రతిరోజు కూడా మీకు వీలైతే హనుమంతుడు ఆలయానికి వెళ్ళి అక్కడ ఒక నలభై ఒక్కసార్లు ప్రదక్షిణం చేసి నలభై ఒక్కసార్లు హనుమాన్ చాలీసా చదువుకుంటే చాలా మంచి సత్ఫలితాన్ని షడ్గ్రహ కూటమి తెచ్చిపెడుతుంది. సో ఉదాహరణకి మీ ఇంటి దగ్గర ఆంజనేయ స్వామి వారి గుడి అందుబాటులో లేదు, ఉదాహరణకు ఒకవేళ అందుబాటులో ఉన్న మీ టైం బిజీ వల్ల మీరు ఇరవై ఒక్క రోజులు కంటిన్యూగా వెళ్ళలేకపోతూ ఉన్నారంటే ఇరవై ఒక్క రోజులు మీ ఇంట్లో అయినా సరే ప్రతిరోజు స్నానం చేసిన వెంటనే హనుమాన్ చాలీసాని ఒక పదకొండు సార్లు మీరు చదువుకోవాలి. ఖచ్చితంగా ఇరవై ఒక్క రోజులు ప్రతిరోజు క్రమం తప్పకుండా పదకొండు సార్లు రిపీటెడ్గా హనుమాన్ చాలీసాని చదువుకోవాలి. హనుమాన్ చాలీసా చదువుకోవడం మాత్రమే కాకుండా అంటే పరిపూర్తిగా దృష్టి పెట్టి హనుమాన్ చాలీసా మీద పరిపూర్తిగా దృష్టి పెట్టి చదవడం చేయాలి. ఇలా చేయడం వల్ల ఈ షడ్గ్రహ కూటమి యొక్క నెగిటివ్ ఎఫెక్ట్స్ అన్నీ కూడా ఆయన తోడ తోకతో జాడించి కొడతాడు. అలాగే దీనివల్ల వచ్చే యోగాలన్నింటినీ కూడా ఫిల్టర్ చేసి మనకు అందిస్తాడు. అంటే మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆయన ఆశీర్వాదం, భగవంతుడి ఆశీర్వాదం ఎప్పుడైతే మనకు వస్తుందో అది ఒక వరం. భగవంతుడి ఆశీర్వాదం అంటే మనకి జీవితంలో లోటు ఏముంటుందో చెప్పండి. అలా మనకి ఆంజనేయ స్వామి వారి చరణాలను పట్టు ఆశ్రయిస్తే అలాంటి సత్ఫలితాలు ఉంటుంది. అలాగే మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ప్రతిరోజు కూడా శ్రీరామ భక్తాయ హనుమతే నమః, శ్రీరామ భక్తాయ హనుమతే నమః, శ్రీరామ భక్తాయ హనుమతే నమః, శ్రీరామ భక్తాయ హనుమతే నమః అని ఈ నామాన్ని సర్వకాల సర్వావస్థలు అంటే మీరు ఏ పని చేస్తున్నా సరే ఈ నామాన్ని జపించుకోవచ్చు. మీరు ఉదయాన్నే కొంచెం స్నానం ఆలస్యంగా చేస్తున్నా ఈ నామాన్ని జపించవచ్చు. రాత్రి పడుకునేప్పుడు ఈ నామాన్ని జపించవచ్చు. మీరు ఏ పని చేస్తున్నా ఈ నామాన్ని జపించవచ్చు. ఒక్క మీరు బాత్రూమ్కి వెళ్ళినప్పుడు తప్పించి ఇంకా మిగతా సమయాలు మొత్తం కూడా ఈ నామాన్ని చక్కగా జపించవచ్చు. ఇలా ఈ విధంగా హనుమంతుడి చరణాన్ని ఆశ్రయిస్తే ఈ షడ్ షడ్గ్రహ కూటమి మనందరికీ కూడా చాలా చక్కటి శుభ ఫలితాన్ని మనకు అందజేస్తుంది. అలాగే మీరు అమ్మవారు ఉపాసకులైతే ప్రతిరోజు కూడా మూడు సార్లు లలిత సహస్రనామం చదవడానికి ప్రయత్నించండి. మూడు సార్లు లలిత సహస్రనామం చదవడం కావచ్చు, వినడానికి కావచ్చు ప్రయత్నించండి. ఇలా మూడు సార్లు లలిత సహస్రనామం చదవడం వల్ల లేదా వినడం వల్ల కూడా చాలా చక్కటి సత్ఫలితాన్ని, ఎందుకంటే అమ్మవారు మనకి ఈ సమయంలో అంటే మన జన్మ కుండలిలో కనుక ఏదైనా మీ జన్మ జాతకంలో మీనరాశి సంబంధించిన ఎఫెక్ట్స్ ఏమన్నా ఉంటే, అలాగే ఇప్పుడు మనం తెలుసుకున్న ఈ షడ్గ్రహ కూటమి, ఈ షష్ఠగ్రహ కూటమి, ఈ ఆరు గ్రహాలు ఏమన్నా మీ జన్మ జాతకంలో సరిగ్గా లేకపోతే, బలోపేతంగా లేకపోతే లలిత సహస్రనామం ఈ సమయంలో మూడు సార్లు చదవడం వల్ల ఆ గ్రహ ఆ షడ్గ్రహ కూటమిలో ఉన్న గ్రహాలన్నీ కూడా మన జన్మజాతకంలో బలోపేతం చేసుకోవడానికి చాలా చక్కటి చాలా చక్కగా అవకాశం చాలా చక్కగా అమ్మవారు దీవిస్తారు. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. ఇలా మనందరం కూడా ఈ షడ్గ్రహ కూటమిని చక్కగా అనుకూలంగా మార్చుకోవాలని చెప్పి మన జన్మజాతకంలో ఉన్న ఇబ్బందుల నుంచి మనం బయటపడి గట్టెక్కి, అలాగే మన జన్మజాతకంలో ఉన్న బ్లెస్సింగ్స్ని మనకి వెలికి తీసే షడ్గ్రహ కూటమికి మనందరం కూడా ఆహ్వానం పలుకుదాము. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.